మనకు ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, ఒక్కొక్కసారి మనకు పుల్లగా అయిపోతుంది ఎక్కువ ఉన్నప్పుడు. అది ఏం చేయాలో వేసుకోలేము, పుల్లగా ఉంటుంది కదా, అసలు వేసుకోలేము. అలాంటప్పుడు మనము ఇలాంటి చారు చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా ఉంటుందండి. ఇది రుచి కూడా బాగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా సమ్మర్లో ఇది మంచిగా హెల్తీ హెల్తీ ఫుడ్ లాగా పనిచేస్తుందండి. మనం రైస్తో తీసుకుంటే ఎంత చక్కగా చూడండి, కలర్ కూడా ఎంత బాగుంటుందో. ఇందులో అన్నీ మనం కరెక్ట్గా వేసుకొని చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మజ్జిగ పులిసినప్పుడు మీరు ఇలా చేసుకొని చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం మనము. ముందుగా పెరుగుని తీసుకొని చక్కగా గిలకొట్టుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా గిలకొట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఉండలు ఉండకూడదు. పెరుగుతో కూడా చేసుకోవచ్చు, పుల్ల పెరుగుతో. అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకోండి, నీళ్ళు ఎక్కువ పోసుకుంటేనే ఇది టేస్టీగా ఉంటుంది, లేకపోతే మనకు వేరుగా ఉంటుంది. చూడండి చక్కగా ఇలా ఉండలు లేకుండా చూసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని చక్కగా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దీనికి కొంచెము ఉల్లిపాయలు కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇందులో ఉల్లిపాయలు కూడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పచ్చివేను అంతే, ఉల్లివద్దు. చూడండి ఎండాకాలం ఉల్లిపాయలు చలవ కదా, అందుకనేసి ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం అనుకోండి, చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి ఇప్పుడు దీంట్లోను కొంచెము రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. చూడండి ఇంత మనకు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేసుకుంటే మనకి ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఇందులోనూ కొంచెము జీలకర్ర పొడి, మెంతి పొడి, ఇంగువ పొడి. చూడండి చక్కగానే ఇంగువ పొడి కాదు, శొంఠి పొడి. ఎప్పుడైనా సరే అండి ఇవన్నీ మనం పొడి చేసి పెట్టుకున్నామనుకోండి, మనం అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి, టక్కున అయిపోతాయి. కానీ మనం అదే పొడి చేసుకోవాలంటే లేట్ అవుతుంది. అందుకనేసి నేను ఎప్పుడైనా ఇలా పొడులు చేసి పెట్టుకుంటే మనకి ఇలాంటివన్నీ ఈజీగా చేసుకోవచ్చు, మనకు రెడీ అయిపోతుంది. కడాయిలో నూనె పోసుకొని కొద్ది జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అంతే. చూడండి సింపుల్ డిష్ అండి, తొందరగా అయిపోతుంది. చూడండి ఇలా వేసుకొని కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకుందాం. చూసారా ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోనూ కొద్దిగా కరివేపాకు, పుదీనా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా అంతే. చూడండి ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెము మనము వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి కచ్చపిచ్చగా చేసుకుందాం. చూడండి ఇలా కొద్దిగా కచ్చపిచ్చగా చేసుకున్నాం అనుకోండి, మనకు జీలకర్ర, వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అంతే. మన కారం తగులుతుంది కదా, కొంచెం ఉప్పు వేసి దంచితే త్వరగా మెదిగిపోతుంది. కొద్దిగా ఇంగువ పొడి చూడండి ఇంతే. ఇంకా ఇలా వేసుకొని చక్కగా ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము. ఎప్పుడైనా సరే మీకు కొంచెం ఇష్టం ఉంటే ఎండు కారం వేసుకోండి. ఇది మజ్జిగలోనే వేయండి, తాలింపులో వేయకూడదు. చక్కగాను ఇప్పుడు మనకు చక్కగా రెడీ అయిపోయింది. చూసారా ఎలానో చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం, ఎందుకంటే మంచి కలర్ వస్తుంది మనం పసుపు వేసుకోవడం వల్ల. వైట్ మీద ఎల్లో షేడ్లో కనబడుతూ ఉంటే అన్నం కూడా మంచి కలర్తో కనబడుతుంది, కలర్ఫుల్గానే.
చూసారా, ఇప్పుడు ఇదంతా మనకు రెడీ అయిపోయింది తాలింపును. దీన్ని తీసుకొని మనం ముందుగానే సిద్ధం చేసుకున్న మజ్జిగలో వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసేసుకొని చెప్పాను కదా, మీకు ఇష్టం ఉంటే కొంచెం ఎండుకారం వేసుకోండి చాలు. చక్కగాను నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నాకు ఆ కారం సరిపోతుంది. అందుకనేసి ఒక్కసారి మీరు ఉప్పు సరి చూసుకోండి, దీంట్లోనూ సరి చూసుకుంటే చాలు. అంతేనండి, ఎంత ఈజీ కదా, చక్కగా రెడీ అయిపోయింది చూడండి మజ్జిగ చారు ఎంత కలర్ఫుల్గా. దీన్ని చక్కగా అన్నంలో వడ్డించుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలోనూ చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం మనము కొద్ది కొద్దిగా వేసుకోకూడదండి, కొంచెం అన్నంలో ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది లిక్విడ్ లాగా చేసాం కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకు మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది మీరు తక్కువ వేసుకున్నారనుకోండి అంత టేస్టీగా ఉండదు. పెరుగైతే తక్కువ వేసుకోవాలి ఇది. అంతేనండి. చూడండి, ఇలా మంచిగా ఇలా పోసేసుకుంటే ఇది చాలా చలువండి. ఎండాకాలము మనకు వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ వెళ్ళిపోతుంది మనకు కడుపులోకి. చక్కగా పెరుగు కంటే ఇది మజ్జిగ చాలా మంచిది. సమ్మర్లో మాత్రము పులిసిపోయిన పెరుగున్నప్పుడు మనకు వేస్ట్ కాకుండా ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మంచిగా హెల్దీ ఫుడ్ అండి ఇది మనకు. చూడండి, ఇలా మనం ఇలా కలుపుకొని తింటూ ఉంటే మధ్య మధ్యలో మనకు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటాయండి. పచ్చిమిరపకాయ ఎండుకారం కూడా, ఎండుమిరపకాయ కూడా మంచి క్రిస్పీనెస్తో ఉంటుందండి. ఇప్పుడు తింటేను మంచి టేస్టీ వస్తుందండి ఇది. చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి ఎంత టేస్టీగా ఉంటుందో. సమ్మర్లో మాత్రం బెస్ట్ ఫుడ్ అండి ఇది మాత్రము. ఎప్పుడంటే అప్పుడు ఇలా పొడులు, 3 పొడులు, జీలకర్ర, మెంతులు, శొంఠి పొడి, అంతే. ఈ 3 ఉన్నాయనుకోండి టక్కున చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు.